Hello friends, welcome to my channel. ఈరోజు అయితే కొత్త అప్డేట్కు మీ ముందుకు వచ్చాను. ఏపీ కౌశలంలో చాలామందికి పేరు రాలేదు, పేరు రాలేదు అంటున్నారు. కానీ వాళ్ళకి డిసెంబర్ 11 నుండి మళ్ళీ షెడ్యూల్ అయితే ఇచ్చాడండి. మీ గ్రామ సచివాలయంలో అయితే లిస్ట్ వచ్చి ఉండిద్ది, వెళ్ళి చెక్ చేసుకోండి. చాలామందికి ఇప్పటికే మెసేజెస్, మెయిల్స్ అలాంటివన్నీ వస్తున్నాయి, వాళ్ళు అప్డేట్ చేసుకుంటున్నారు. మెసేజ్ వచ్చిన వెంటనే మీరు చేయాల్సిన పని ఏంటంటే రిజిస్టర్ చేసుకోవాలి. మీ యొక్క ల్యాప్టాప్ అయినా లేకపోతే మొబైల్ ద్వారా అయినా చేసుకోండి. రిజిస్టర్ అయితే మాత్రం మీ ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ అవ్వదు. రిజిస్టర్ అయిన వెంటనే లాగిన్ చేసుకోవడానికి వితిన్ 15 మినిట్స్లోనే ఎగ్జామ్ రాయొచ్చండి. సచివాలయానికి అయితే వెళ్తే సేమ్ షెడ్యూల్, సేమ్ స్లాట్స్ ఇస్తున్నాడు డిసెంబర్ 11 నుండి అయితే. ఇప్పటికే లిస్ట్ అనేది వచ్చి ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. మీ మొబైల్ని కూడా చెక్ చేస్తూ ఉండండి. కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది. Thanks for your watching.